రేపు ఏప్రిల్ 24వ తేదీ మతత్రయ ఏకాదశి మీనరాశి వారికి అదృష్ట ద్వారాలు తెరుచుకోబోతూ ఉన్నాయి. మునుపెన్నడూ చూడని అద్భుతాలు 100% జరగబోయేది ఇదే. రేపు మతత్రయ ఏకాదశి మొదలుకొని మీనరాశి వారికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, వీరి జీవితంలో ఎటువంటి అద్భుతాలు చూడబోతున్నారు, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో మీనరాశి వారికి ఏ విధంగా కాలం కలిసి రాబోతోంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మీనరాశికి సంబంధించినటువంటి వారికి వీరి జీవితంలో ఈ సమయంలో వారి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల పరంగా వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోందో క్లియర్గా తెలుసుకుందాం. మీనరాశి వారికి ఈ సమయంలో మంచి పనులన్నీ కూడా ప్రారంభిస్తారు. అనవసరమైన ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది కనుక జాగ్రత్త. కుటుంబ సభ్యులతో కలిసిమెలిసి ఉండడం చేత ఇబ్బందులు అనేవి తొలగిపోతాయి. శారీరక శ్రమ పెరగనుంది. పూర్వభద్ర నక్షత్ర జాతకులకు ఈ సమయంలో అనుకూలమైన తారాబలం కనిపిస్తోంది. ఇతరులతో కలిసి పనిచేయడానికి చక్కటి అనుకూలమైన సమయంగా ఉంది. రేవతి నక్షత్ర జాతకులకు ఈ సమయంలో మీ లక్ష్య సాధన కోసం కృషి చేయండి. అనుకూలమైన ఫలితాలు లభిస్తాయి. శని ధ్యానం మీకు శుభప్రదమైన ఫలితాలు తీసుకొస్తుంది. మధ్యమ ఫలితాలు అయితే ఉంటాయి. మనోబలంతో పనులు ప్రారంభించండి. విజయం సిద్ధించే వరకు కృషిని కొనసాగించండి. సరైన ప్రణాళికల ద్వారా లక్ష్యం వెంటనే సిద్ధిస్తుంది. పట్టుదలతో పనిచేయండి. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా చెడు ఊహించరాదు. నిరుత్సాహం చెందవద్దు. ఆలోచనలో స్పష్టత అనేది చాలా అవసరం. విజయం లభించే వరకు కూడా నమ్మకంగా ఉండాలి. సమిష్టి కృషి ఫలిస్తుంది. ఉద్యోగంలో భక్తి శ్రద్ధలతో మీ కర్తవ్యాలు జాగ్రత్తగా నిర్వర్తించండి. సకాలంలో పనులు పూర్తి చేయండి. విశ్వాసంతో పనిచేయడం ద్వారా ఒత్తిడిని జయించవచ్చు. ముఖ్యమైన కార్యక్రమాలలో అప్రమత్తంగా ఉండండి. అపార్థాలకు అవకాశం కల్పించవద్దు. స్పష్టంగా సంభాషించండి. సున్నితంగా నిదానంగా మాట్లాడండి. విభేదాలకు దూరంగా ఉండండి. ఒకటికి రెండు సార్లు లోతుగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. అవి మీకు ఎంతగానో మేలు చేస్తాయి. అలాగే ఆర్థిక అంశాలు కూడా చాలా బాగున్నాయి. ఎంత కృషి చేస్తే అంత ధనలాభం కలుగుతుంది. మీ అర్హతను పెంచుకుంటూ ఆదాయ మార్గాలను వృద్ధి చేయండి. వ్యాపారంలో సమయస్ఫూర్తిని ప్రదర్శించే ఇబ్బందులు అనేవి తొలగుతాయి. ఈశ్వర ధ్యానం మీకు ఎంతగానో శుభ ఫలితాలు అయితే కలిగిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారికి సమయం అంతా కూడా అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. మీరు ఏదైతే జీవితం కావాలని కోరుకున్నారో ఆ జీవితం మీకు ఈ సమయంలో లభించబోతూ ఉంది. మీనరాశి వారి సమయంలో కొన్ని పరిహారాలు కూడా తప్పకుండా పాటించాల్సి ఉంటుంది. మీనరాశి జాతకులకు జన్మశని ఏలినాటి శని ప్రభావం కారణంగా పనుల యందు ఒత్తిళ్లు, చికాకులు అధికంగా ఉంటాయి. ఆరోగ్య విషయాలు యందు, కుటుంబ వ్యవహారాల యందు తగిన జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. ప్రతి పని యందు కూడా సమస్యలు అనేవి కొంత ఇబ్బందులు కలుగజేసే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి కనుక జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా సరే ఉంది. కానీ వీరికి ఈ సమయంలో అనుకోని ఖర్చులు ఉన్నప్పటికీ కూడా ఆకస్మిక ధనలాభం అయితే కలిగే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీనరాశి ఉద్యోగస్తులకు ఈ సమయం చాలా మధ్యస్థమైనటువంటి సమయంగా కూడా కనిపిస్తూ ఉంది. ఉద్యోగంలో సమస్యలు అనేవి ఉండవచ్చు. ఈ మీనరాశి వారికి 6వ స్థానమునందు కేతువు ప్రభావము చేత, చతుర్థ స్థానమునందు బృహస్పతి ప్రభావము చేత అనుకున్న పనులు ఆలస్యమైనప్పటికీ కూడా మీ యొక్క తెలివితేటలతో పని పూర్తి చేసేటటువంటి ప్రయత్నాలు చేస్తారు. మీ శత్రువులతో కొంచెం జాగ్రత్తలు పాటించాలి. మీరు చేయాల్సిన పరిహారాలు ఏమిటి అంటే 2025 సంవత్సరం మీనరాశి వారు మరిన్ని శుభ ఫలితాలు పొందడం కోసం నిత్యం గురు దక్షిణామూర్తిని పూజించండి. గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. శనివారం రోజున శనికి తైలాభిషేకం చేసుకోండి. మందపల్లి క్షేత్రాన్ని దర్శించండి. దశరథ ప్రోక్త శని స్తోత్రాన్ని పఠించిన వీరికి అన్ని విధాలుగా కూడా మేలు కలుగుతుందని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారికి సమయం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో కూడా మనమైతే తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ద్వాదశ రాశులలో మీనరాశి చివరి రాశి. రాశి చక్రంలో మీనరాశి 12వది. పూర్వభద్ర 4వ పాదం, ఉత్తరభద్ర 1 2 3 4 పాదాలు, రేవతి 1 2 3 4 పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు.
ఈ రాశి వారికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరి రాశి. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. రెండు చేపలు ఒక దాని తోక వైపునకు మరి ఒక దాని తల ఉన్నట్లు ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. మీనరాశి పూర్వభద్ర 4వ పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు. అందమైన గంభీరమైన రూపాన్ని కలవారుగా ఉంటారు. ఉత్తరభద్ర నక్షత్రంలో జన్మించిన వారు చక్కటి సుందరమైనటువంటి రూపము, సద్గుణ గుణాలతో పాటు ధర్మమును కూడా తెలిసి ఉంటారు. శత్రునాశనం చేయువారుగాను సుఖ జీవితానికి వీరు అలవాటు పడిన వారుగాను ఉంటారు. అయితే ఉత్తరభద్ర 1వ పాదంలో జన్మించిన వారు తొందరపాటు నిర్ణయాలు తీసుకునుట, ఇతరులపైన అధికారం చెలాయించే నైజాన్ని కలిగి ఉంటారు. ఉత్తరభద్ర 2వ పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు, గొప్పవారు, పండితులు వీరితో స్నేహం చేస్తారు. జ్యోతిష్య పరిచయం కూడా వీరికి ఉంటుంది. రాజకీయ ప్రవేశము చేస్తారు. ఉత్తరభద్ర 3వ పాదంలో జన్మించిన వారు కళా నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. పరస్త్రీ సాంగత్యాన్ని కోరుకుంటూ ఉంటారు. వీరికి దైవభక్తి హెచ్చుగా ఉంటుంది. కార్యసూర్యులని చెప్పాలి. ఉత్తరభద్ర 4వ పాదంలో జన్మించిన వారు ప్రజలను ఆకట్టుకునే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. చాలా చాతుర్యంగా మాట్లాడుతూ ఉంటారు. రేవతి నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు అందరూ గౌరవం పొందుతారు. చాలా అదృష్టవంతులు. సుఖ జీవితానికి వీరు అలవాటు పడతారు. రేవతి నక్షత్రం 2వ పాదంలో జన్మించిన వారు పాప పనులు చేయడంలో వీరికి అధికమైన ఆసక్తి ఉంటుంది. పరస్త్రీ సాంగత్యం ఉంటుంది. తమ కుటుంబం మీద కాకుండా ఇతరులపైన ఆసక్తి అధికంగా ఉంటుంది. రేవతి నక్షత్రం 3వ పాదంలో జన్మించిన వారు అందమైన రూపాన్ని కలవారుగా ఉంటారు. పాప పనులు చేయడంలో అధికమైన ఆసక్తి ఉంటుంది. రేవతి నక్షత్రం 4వ పాదంలో జన్మించిన వారికి తెలివితేటలు అధికంగా ఉంటాయి. మంచి స్వభావాన్ని కలవారుగా ఉంటారు. దైవభక్తి ఉంటుంది. పెద్దలంటే గౌరవం కూడా వీరిలో అధికంగా ఉంటుంది. ఈ రాశి వారు స్వసిద్ధంగా చాలా మంచివారు. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి చేత కాదని కూడా చెప్పాలి. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి అసలు చేత కాదు. వీరు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తూ ఉంటారు. కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రం ఉండదండి. వీరికి ఎవరిపైనైనా కోపం వస్తే వారిలో వారే బాధపడతారు. కానీ అవతల వ్యక్తి మీద కక్ష మాత్రమే తీర్చుకోలేరు. దుష్టులను కూడా మంచివారిగా మార్చడానికి వీరు ప్రయత్నం చేస్తారు. ఇదే వీరి గొప్ప గుణము. చూశారు కదా, మీనరాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.